జై శ్రీమన్నారాయణ. లోకంలో అనుకున్న వెంటనే అందరి సాయంతో అనుకూలాలను సాధించేవారు కొందరుంటారు. ఆలోచించి ప్రణాళికలు వేసి కార్యాలను సాధించేవారు మరికొందరుంటారు. తన శక్తితోనే కష్టపడి కార్యాన్ని సాధించి అమ్మయ్య అనుకునేవారు మరికొందరుంటారు. మొదటివారు చాలా పెద్ద కార్యాలను అవలీలగా పూర్తి చేస్తే, మధ్యములు కాలంతో పరిపక్వమైన ఆలోచనలను ఆచరణ రూపంలో సాధించి లక్ష్య సాధన చేస్తారు. శారీరక శక్తితో చేసేవారు చాలా చిన్న కార్యాలకు కూడా ఎక్కువ శ్రమపడి సాధించగలుగుతారు. ఈ మూడు రకాల వారు రవి లగ్న, చంద్రలగ్న లగ్నాలకు క్రమశః బలిమి కలవారుగా గుర్తించవలసి ఉంటుంది. వ్యక్తి తన శారీరక శక్తితో మొదట కార్యాలు సాధించగలిగినా క్రమశః ఆలోచనలతో పరిపక్వతను సాధించి ప్రణాళికాబద్ధంగా కార్యాలలో విజయాలు సాధించి అటు తరువాత కాలక్రమంలో సంకల్పమాత్రం చేతనే కార్యాలను సాధించగలిగితే ఆ వ్యక్తి పరిణితుడుగా లెక్క. ఈ భావాన్ని మనం సుదర్శన చక్రంలో గమనించవచ్చు. ఈ పరిణితికి జపసాధన ఆవశ్యకమని గుర్తించాలి. ఋషులు ఆ పరిణితితోనే శాపానుగ్రహ సమర్థులైనారు. కానీ ఏ ఋషి తనకు అపకారం చేసిన వాణ్ణి శపిస్తాడో అతడు పరిపక్వత సాధించలేక పతనమవుతాడు. సామాజిక ప్రయోజనం నిమిత్తం శాపాన్ని కానీ అనుగ్రహాన్ని కానీ వినియోగించుకునే వ్యక్తి ఆత్మౌన్నత్యాన్ని పొందగలుగుతాడు. ఈ క్రమంలో ప్రాథమిక స్థాయిలో శరీర ప్రాధాన్యం అనగా లగ్నం, మధ్య వయస్సులో మనస్సు చంద్రలగ్నం ప్రాధాన్యం, చివరి వయస్సులో ఆత్మ రవి లగ్న ప్రాధాన్యం అనే క్రమత కొనసాగితే జీవితం పరిపూర్ణమవుతుంది. ఆ మెట్లు ఎక్కకుండా ఉన్న మెట్టు మీదే నడిచేవాడు కాళ్ళు నొప్పులెట్టి ఈ జీవితం ఎందుకు అనే ప్రశ్నకు గురి అవుతాడు. పరిణతి చెందేవానికి ఆ ప్రశ్న జీవితంలో ఎదురవ్వదు. ఉన్న చోటనే ఉంటూ లేదా భౌతికమైన ఎదుగుదలనే ప్రధానంగా భావిస్తుంటే అతనికి లగ్న ప్రాధాన్యమే కొనసాగుతుంది.
తన శరీరం కాలపరిమితికి చెందినది కాబట్టి శరీరంతో శ్రమపడలేని స్థితిలో అలసటతో మరణాన్ని ఆహ్వానిస్తే వారి సంకల్పం ప్రకారమే మరణాన్ని పొందుతాడు. శారీరక స్థితిని మొదటి 30 సంవత్సరాల్లో ప్రధానంగా భావించిన ఆ 30 సంవత్సరాల్లోనే ధర్మాచరణాధికంతో శరీరాన్ని క్లేశానికి గురి చేస్తే ఆ శరీర స్థాయి నుండి మానసిక స్థాయికి అంటే చంద్ర లగ్నం యొక్క ప్రాధాన్యానికి ఎదుగుతాడు రెండో 30లో. ఆ మానసిక పరిపక్వతను ఆత్మౌన్నత్యానికి వినియోగించుకుంటూ తన శరీర స్థాయి సుఖాదులకు కాకుండా సామాజిక శ్రేయస్సును కోరే మానసిక ఆలోచనలతో మనస్సును పరిణతం చేసుకుంటూ ముందుకు సాగితే అతడు 60 నిండే నాటికి ఆత్మశక్తిని వృద్ధిపరచుకునే రవి లగ్న ప్రధానుడు అవుతాడు. అలా ఎదిగిన వ్యక్తి మోక్షాన్ని మూడో 30లో అందుకుంటాడు. ఒకవేళ చివరిదాకా పయనించి అందుకోలేకపోయినా మరుజన్మలో ఆ స్థితిలోతోనే ఆరంభమైన జీవితం కలవాడవుతాడు. అలా కాకుండా 30 దాటినప్పుడు కూడా శరీరశక్తి ప్రాధాన్యాన్ని విడనాడకపోతే శారీరక రుగ్మతలు వాటిని, వాడి పరిణితిని, వాడి మనస్సును కృంగదీసే ప్రమాదం ఉంది. అలా కుంచించుకుపోయిన వాడు జీవితాంతం లగ్న చక్రం ఆధారంగానే జీవనయానాన్ని కొనసాగించే స్థితిలో అలసిన శరీరంతో మరణించి ఆనాడు కూడా శరీర సంబంధమైన కోరికలని మిగుల్చుకుని అదే స్థాయిలో పునర్జన్మను పొందే ప్రమాదముంది. భౌతికములైన శారీరక సుఖములకు మాత్రమే పరిమితములైన అంశములను జీవితాంతం సేకరిస్తూ అనుభవించే తీరిక కూడా లేక, అనుభవం లేనందువల్ల ఆ వాసనలు మిగిలిపోయి ఈ జన్మలో సంపాదించినదంతా మరుజన్మలో అనుభవించే అవకాశం లేక ఎన్ని జన్మలైనా సేకరణ సహజాతంతోనే జీవితాన్ని చాలిస్తుంటాడు. జ్యోతిష్యుడు లగ్న, చంద్ర లగ్న, రవి లగ్న ప్రాధాన్యాలను గుర్తిస్తూ ఆయా స్థాయిలకు తగినట్లుగా ఎదుటి వ్యక్తికి సలహాలు అందిస్తూ వాడున్న స్థాయి నుండి మరికొంత పరిణితి పొందేలా సహకరిస్తే ఆ జ్యోతిష్యుడు తన చుట్టూ ఉన్న వారి అభ్యున్నతికి కృషి చేసినందువల్ల అతడు కూడా ఆత్మౌన్నత్యాన్ని పొందే అవకాశం ఉంది.
అలా కాకుండా తనను ఆశ్రయించిన వారి కోరికలను మాత్రమే ఆమోదిస్తూ భౌతికాంశములను మాత్రమే సాధించేలా అందరినీ ప్రోత్సహించే జ్యోతిష్యుడు వారిని ఎదగనీయకుండా, తాను ఎదగకుండా, శాస్త్ర ప్రయోజనాన్ని సాధించకుండా మిగిలిపోతాడు. ఆ స్థితిలో తన జీవితం యొక్క సార్థకతను విస్మరించిన వాడవుతాడు. భౌతిక సుఖములు దానం చేసిన వారికే వస్తాయి. ఆ దానంలో మరి ఒక పరిణతి హోమం, పూజ. నిజానికి పూజలో తన నిత్యావసరాలన్నీ ఇమిడి ఉండి సమగ్ర జీవితానికి అది ఉపకరిస్తుంది. అది కూడా ఒక రకమైన దానమే. ఆ తరువాత స్థాయిలో స్తోత్రపాఠం ప్రాధాన్యం వహిస్తుంది. అది పరోక్షంగా మానసిక పూజ. అది క్రమంగా శబ్ద ప్రాధాన్యాన్ని తగ్గించుకుని జప ప్రాధాన్యమై ఏకాగ్రత సాధనకు మెట్టు అవుతుంది. ఆ జపంలో క్రమంగా శబ్దశక్తి ప్రాధాన్యం తగ్గి ఉపాంశు జపం ద్వారా మనశ్శక్తిని ప్రేరేపించిన వాడవుతాడు. ఆ శక్తి పరిణితమైతే ధ్యానంలో నిమగ్నుడు కాగలుగుతాడు. ఆ ధ్యానంలో శరీరాన్ని, మనస్సును విస్మరించే స్థితికి ఎదిగితే అది లయం అవుతుంది. అలా పరమాత్మ శక్తితో తన ఆత్మను లీనం చేసిన వ్యక్తికి శరీరాన్ని విడవటం గమ్యాన్ని చేరుకున్న తరువాత వాహనాన్ని విడవటం లాంటిదే. అదే మాత్రం బాధాకరం కాదు. అలా జీవితంలో విడువక తప్పనిదైన శరీరాన్ని విడవటం ఆనందాత్మకం చేసుకోగలగటమే పరమహంసల శ్రేష్ఠ కృత్యం. అందువల్లనే పరమహంసలు సిద్ధి పొందినప్పుడు ఆ శరీర సంబంధం గల బంధువర్గీయులు రోదనలు కూడా చేయకూడదంటారు. దాని అర్థం ఆ శరీరాన్ని విడవటం ఆ ఇంటికి ఆనందదాయకమే, తక్కిన వారికి దుఃఖదాయకమైతే ఆ పరిణితికి వీరు దూరమైనట్లేగా. ఆనందంగా శరీరాన్ని విడిచి పరిణితుడైన వ్యక్తితో ఆత్మీయత పొందితే ఆ ఆత్మజ్ఞానం వీరికి కూడా పొందుతుందని ఆశ. ప్రకృతితో సహజీవనం కొనసాగిస్తే ఆ పరిణితి సహజ సిద్ధమైనదవుతుంది. ప్రకృతిని ఆక్రమించి ఏదో సాధిద్దాం అనుకుంటే కాల పరిపక్వత లేని పిందెలు కోసి పండించే ప్రయత్నం చేస్తే జీవితంలో పండిన పండు తినే అనుభూతిని రుచి చూడలేము.